భారత కరెన్సీపై డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ బొమ్మను ముద్రించాలని డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాలు ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టాయి. బడ్జెట్ తయారీ ఎలా ఉండాలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ సూచించారని రాష్ట్ర S C commission chairman Victor Prasad తెలిపారు. ఆర్థిక శాస్త్రంపై పట్టు ఉన్న అంబేద్కర్ను కేవలం కుల వివక్షతతోనే దూరం పెట్టారని ఆరోపించారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అయినప్పుడు భారత కరెన్సీపై ఆయన బొమ్మను ఎందుకు ముద్రించరని ప్రశ్నించారు.
మీరు బయట పెట్టండి. మీరు బడ్జెట్ ఏ రకంగా ప్రిపేర్ చేస్తున్నారు, ఏ అంశాల మీద ప్రిపేర్ చేస్తున్నారు, ఆర్థిక ఫైనాన్స్ కమిషన్ ఏంటి, మీరు ఏ రకంగా చేస్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక భారతదేశంలో ఉన్నటువంటి అత్యధిక సంఖ్యాకులైనటువంటి ప్రజల కోరిక భారతదేశ కరెన్సీ మీద అంబేద్కర్ గారి బొమ్మ ఉండాలి.
నేను భావిస్తూ ఉన్నాను. ఆ మొదటి అడుగు ఏంటంటే, ఈరోజు అన్ని కులాలు, మాల మహానాడు, ఎంఆర్పిఎస్, అదేవిధంగా మిగతా ప్రజా సంఘాలు, అన్న పెద్దలు అందరూ కలిసి ఈరోజు ఒక మహత్తరమైనటువంటి ఉద్యమం చేపట్టడం అనేది నిజంగా గర్వించదగినటువంటి విషయం. ఇప్పటి వరకు ఒక వేదిక మీద ఇంతమంది నాయకులు, ఇన్ని కులాలు, ఇన్ని సంఘాలు ఏ రోజు కూడా కలిసిన సందర్భం లేదు. ఈరోజు కలిసిందంటే నిజంగా ఇది గెలుపుకు తొలిమెట్టు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ గారి ఫోటో ఖచ్చితంగా కరెన్సీపై ఉండేది. సంబంధం లేని వ్యక్తి ఫోటో కరెన్సీ పైన ఉంది, దాన్ని మేము వ్యతిరేకించట్లేదు. కానీ సంబంధం ఉన్నటువంటి కరెన్సీకి సంబంధం ఉన్నటువంటి మా దైవం అనేటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోని ఎందుకు ముద్రించట్లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.